గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కి ఫ్రెండ్ నటుడు ఫిదా అయ్యాడన్న వార్త ఈ రోజంతా సోషల్ మీడియాలో వైరల్ అయింది. నిజంగానే RRR వచ్చి రెండేళ్లవుతున్నా ఆ సినిమా ఇంపాక్ట్ ఇంకా పోలేదనడానికి ఇది నిదర్శనం అంటున్నారు. కాకపోతే ఇక్కడే ఇంకో లాజిక్ మ్యాజిక్ చేస్తోంది. ఇక్కడ హాలీవుడ్ లేదంటే యూరప్ సినిమాలను ప్రమోట్ చేసుకునేందుకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పేరు వాడుకుంటున్నారా? పని కట్టుకుని చరణ్ నామస్మరణ చేస్తున్నారా? వాళ్లే కారణాలతో అలా గ్లోబల్ స్టార్ పేరు వాడుకున్నా అది కూడా ఓ రకంగా చరణ్ రేంజ్ ఏంటో పరోక్షంగా తెలుపుతోంది. అసలు వెస్టర్న్ స్టార్స్ ఎవరు ఇక్కడికి వచ్చినా చరణ్ పేరు వాడాల్సి వస్తుంది ఎందుకు? Take a look.
RRR movie వచ్చి రెండేళ్లు అవుతోంది. ఇప్పటికీ రామ్ చరణ్ నటనను లేదంటే తారక్ పర్ఫార్మెన్స్ని పొగడకుండా ఉండట్లేదు. అయితే ఇప్పుడు కొత్త ట్రెండ్ ఒకటి మొదలైంది. ఇండియాకు హాలీవుడ్ సినిమాను ప్రమోట్ చేసుకొచ్చేందుకు వాళ్ళెవరైనా రామ్ చరణ్ పేరు జపం చేస్తున్నారు. దానికి సాలిడ్ రీజన్ కూడా ఉంది. దాన్ని బట్టి రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అని నిరూపించినట్టు అవుతోంది. ఇదిలా ఉంటే RRRలో చరణ్ అల్లూరి సీతారామరాజుగా, ఎన్టీఆర్ కొమరం భీమ్గా కనిపించారు. అయితే ఎమోషనల్గా తప్పించిపోయే భారీ పాత్ర మాత్రం ఇందులో చరణ్కే పడింది. దీంతో నార్త్ ఇండియాలో రామ్ చరణ్ని రాముడి రేంజ్లో అభిమానించడం మొదలుపెట్టేశారు. అంతగా తన పాత్ర సౌత్లో కంటే నార్త్లో బాగా పాతుకుపోయింది. దీనికి హాలీవుడ్ లేదంటే యూరోపియన్ సినిమా స్టార్లకు లింక్ ఏమిటి అంటే వాళ్ళెవరు ఇండియాకు వచ్చినా RRR గురించి ప్రస్తావించాల్సిందే. ఎందుకంటే ఈ సినిమాకి ఇండియాలో ఉన్న ఫ్యాన్స్ ఫాలోయింగ్తో పాటు ఆస్కార్ కూడా రావడం వల్ల హాలీవుడ్ వాళ్ళకి ఇండియా గురించి మాట్లాడాలన్నా, ఇండియన్ సినిమా గురించి మాట్లాడాల్సి వచ్చినా RRR easy topic. అంతేకాదు వాళ్లకు కూడా పిచ్చ పిచ్చగా నచ్చిన మూవీ కాబట్టి అలా ప్రపంచవ్యాప్తంగా RRR పాత్రలు, సీన్లు ఫోకస్ అయ్యాయి. ఇక రామ్ చరణ్ నటన అద్దిరిపోయిందని ఫ్రెంచ్ నటుడు lucas bravo మెచ్చుకున్నాడు. తను నటించిన Emily in Paris web series fourth season ప్రమోషన్లో భాగంగా ఇండియా వచ్చిన తను రామ్ చరణ్ పేరెత్తాడు. అలా ఈజీగా దేశవ్యాప్తంగా తన వెబ్ సిరీస్ని ప్రమోట్ చేసుకోగలిగాడు. అంటే ఇండియాకు వచ్చే ఫ్రెంచ్, బ్రిటిష్, అమెరికన్ సినిమా స్టార్లు ఎవరైనా సరే ఇండియాలో ఫేమస్ పర్సనాలిటీని గుర్తు చేయడం, అలా వాళ్ల పేర్లు తమ సినిమా ప్రమోషన్కి ఇక్కడ వాడుకోవడం కామన్. ఒక్కోసారి రెబల్ స్టార్ ప్రభాస్, ఇంకొకసారి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఇలా వీళ్ల పేర్లే జపం చేస్తారు. ఇక్కడ మార్కెట్లో తన సినిమాను ప్రమోట్ చేసుకుంటారు. ఓ రకంగా వాళ్లకు చరణ్, ప్రభాస్ రేంజ్ అర్థమైందంటే పరోక్షంగా గ్లోబల్ స్టార్గా చరణ్, రెబల్ స్టార్గా ప్రభాస్ వరల్డ్ ఫేమస్ అని ప్రూవ్ అయినట్టే.